శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము శని వక్రగతి నుంచి మార్గీ స్థితి లోపల రాబోతున్నాడు. 28 నవంబర్ రోజున వస్తాడు. మీనరాశిలో శనిదేవుడు గోచరం అయితే నడుస్తుంది. శని ఇన్ని రోజులు వక్రగతిలో ఉండడం అయితే జరిగింది. ఒక విషయం తెలుసుకోండి, శని ప్రభావం చాలా ముఖ్యంగా ఉంటుంది. మంత్లీ అలాగే ఇయర్లీ ఎప్పుడైతే రాశి ఫలాలు చూస్తారో అప్పుడు శనిది కారకత్వం చాలా ముఖ్యంగా చూడాల్సి వస్తుంది. డైలీ రాశి ఫలాల్లో ఓకే పర్వాలేదు, కానీ మంత్లీ అలాగే ఇయర్లీ రాశి ఫలాల లోపల శని స్థితి, శని నక్షత్ర పరివర్తన, శని డిగ్రీ పరివర్తన కూడా చాలా ముఖ్యంగా ఉంటుంది. ఎందుకంటే శని కర్మకారకుడు, శనిదేవుడు కర్మకారకుడు కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి కర్మ వేరే వేరేలా ఉంటుంది. అని ప్రతి ఒక్క రాశి అలాగే భావ అనుసారంగా శనిదేవుడు ఫలితాలు వేరే వేరేలా ఇస్తుంటారు. ఎగ్జాంపుల్ మీరు గమనించినట్లయితే మేషరాశికి శని వేరే భావాధి కారకత్వుడు అవుతాడు, అలాగే వేరే రాశి వారికి వేరే భావాధి కారకత్వం పొందుతుంటారు. అంటే ఇక్కడ భావం అనుసారంగా దాని పనులు కూడా చేంజెస్ అయితే అవుతుంటాయి. కానీ నేచర్ది సాటర్న్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే నేచర్ సాటర్న్ది ఒకటి ఏంటంటే కర్మ, అలాగే దాని రిజల్ట్స్. అన్ని నెగటివ్ ఎఫెక్ట్స్ కనుక ఉన్నట్లయితే డీలే రిజల్ట్స్ ఇస్తుంటాడు, అన్ని బద్ధకాన్ని చాలా పెంచుతుంటారు, ఏ పని ఎప్పుడు సమయాన్ని కానివ్వడు, అని చేసిన పనికి గుర్తింపు అంత ఈజీగా రాదు. ఒక మాట చెప్తా మీకు అర్థం చేసుకోండి. కొందరు ఏం పని చేయకపోయినా వాళ్ళు అనుకున్న పనులు తొందరగా అవుతాయి. కొందరు చాలా చాలా కష్టపడి ఉన్నా కూడా వాళ్ళ పనులు అంత ఈజీగా అవ్వవు. డిఫరెంట్ ఆఫ్ సాటర్న్ వల్ల అవుతుంది ఇది. ఎందుకంటే శని వల్లనే ఇది అవుతుంది. జాతకంలో శని స్థితి సరిగ్గా లేకపోయినట్లయితే, శని పైన ఇంకా పాపగ్రహాల కనుక సంబంధం దృష్టి యోగం కనుక ఉన్నట్లయితే ఇది యాక్చువల్లీ జరుగుతూ ఉంటుంటుంది. ఓకే, ఇప్పుడు శని ప్రభావం ఎలా ఉండబోతుంది ప్రతి ఒక్క రాశి వారికి మనం ఇప్పుడు రాబోయే రోజు ఇప్పుడు తెలుసుకోవడానికి మనం ప్రయత్నించుదాం. Makara Rasi. Makara Rasi వారికి శనిదేవుడు కారకత్వుడు అవుతాడు. అందులో పైగా రాశాధిపతి అలాగే ధనాధిపతి ఇప్పుడు తృతీయ స్థానంలో గోచరం నడుస్తుంది. చాలామంది పూర్వం కూడా చాలామంది కమెంట్ చేస్తుంటారు, చెప్తుంటారు ఏమండి, Makara Rasi వారికి ఏలినాటి శని అయిపోయినా కూడా ఎందుకు ఇన్ని ప్రాబ్లమ్స్ నడుస్తున్నాయని అంటుంటారు. ఒక విషయం తెలుసుకోండి, ప్రెజెంట్ మీకు ప్రాబ్లమ్స్ ఇస్తుంది శనిదేవుడు కాదండి. మీరు కొద్దిగా ఇది అవుతున్నారు అనుకుంటా, శనిదేవుడు కాదు. మిమ్మల్ని ప్రెజెంట్ బాధ పెడుతుంది, మిమ్మల్ని ప్రెజెంట్ కొద్దిగా ఇది చేస్తుంది కేతు అండి. కేతు. శని మిమ్మల్ని ప్రెజెంట్ అయితే బాధ పెట్టట్లేదు. శని మిమ్మల్ని ఇంకా ఒక ఎనర్జీ ఇస్తున్నాడు, ఇంకా మిమ్మల్ని బూస్టింగ్ చేస్తున్నాడు తప్ప శని మిమ్మల్ని బాధ పెట్టట్లేదు. మిమ్మల్ని బాధ పెడుతున్నాడు ప్రెజెంట్ కేతు. కేతు ఎలా బాధ పెడతారండి మీకు అనిపించవచ్చు. కేతు గోచరంలో అష్టమ స్థానంలో ఉన్నారు. కేతు గోచరం ప్రెజెంట్ అష్టమ స్థానంలో నడుస్తుంది గోచరం.
అష్టమ స్థానంలో కేతు గోచరం అంత అనుకూలంగా చెప్పలేరు. కానీ ఇది చేసే వృత్తి అనుసారంగా దీని రిజల్ట్స్ కూడా చాలా పాజిటివ్ చూడగలుగుతారు. ఇప్పుడు ఎవరైతే ఆస్ట్రాలజర్స్ కావచ్చు, ఆయుర్వేద డాక్టర్స్ కావచ్చు, లేకపోతే మెడికల్ ఫీల్డ్ లోపల ఉన్నవారు కావచ్చు, టైలరింగ్ లోపల ఉన్నవారు కావచ్చు, లేకపోతే ఎలక్ట్రికల్ లోపల వైరింగ్కి సంబంధించి మ్యానుఫ్యాక్చరింగ్ ఎవరైతే చేస్తున్నారో, ఇన్సూరెన్స్ లోపల పాలసీ, అలాంటి వారికి కేతు చాలా మంచి పని చేస్తాడు. కానీ అది కాకుండా మిగతా ఏదైతే పని చేస్తుంటారో ఆ చోటు కొద్దిగా డిస్అడ్వాంటేజ్ అవుతుంటాయి అండ్ డిసప్పాయింట్మెంట్స్ ఎక్కువ చూడాల్సి వస్తుంది. మనసుకి నచ్చలేని స్థితిలు ఎక్కువ జరుగుతుంటాయి. స్పెషల్ ఒక మాట చెప్పాలంటే ఇది కుటుంబ పరంగా కొద్దిగా ఇది డిఫికల్ట్ అని చెప్పుకోవచ్చు కుటుంబ పరంగా. ఎందుకంటే రాహు సెకండ్ హౌస్లో ఉన్నాడు కదా, ఇది కొద్ది ఇంపాక్ట్ ఉంటుంది. మరి శనిదేవుడు ఏ ప్రకారంగా మిమ్మల్ని ఇది చేస్తున్నాడంటే ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఏవైతే అవుతున్నాయో చూడండి, దాన్ని జీర్ణించుకోవడానికి, దాన్ని ఎదుర్కోవడానికి మీకు సాటర్న్ ఒక ఎఫర్ట్స్ ఇస్తున్నాడు, దానికోసం మీరు పోరాడడానికి. ఎందుకంటే తృతీయ స్థానం ఇది మన ఎఫర్ట్స్, మన ప్రయత్నం. రాశాధిపతి తృతీయ స్థానంలో ఉన్నాడంటే ఇది చాలా గొప్ప విషయం. అదే సాటర్న్ 12th హౌస్లో ఉంటే ఇప్పుడు కేతు అష్టమ స్థానంలో కనుక సపోజ్ ఉన్నట్లయితే ఇప్పుడు మీరు ఇలా ఉండేవారు కాదు, మీరు అన్ని వదిలేసేవారు. ఎందుకంటే అది మిమ్మల్ని అంత అవ్వదు, ఆ కెపాసిటీ దగ్గర మీరు తీసుకెళ్లరు. అందుకే ఏదైతే కొన్ని కొన్నిసార్లు జరుగుతుంటాయో మనం గమనించినట్లయితే తర్వాత ఇది ఆ టైం లోపల మన మంచి కోసమే అవుతూ ఉంటుంది. ఓకే, సాటర్న్ తృతీయ స్థానంలో ఇప్పుడు రెట్రోగ్రేడ్ నుంచి బయట వచ్చిన తర్వాత కొన్ని మంచి కూడా జరుగుతాయి. చేస్తున్న పని లోపల ప్రయత్నాలు పెరుగుతాయి అని సాటర్న్ థర్డ్ ఆస్పెక్ట్ పంచమ స్థానం పైన ఉండడం వల్ల, క్షమించండి వీడియో మధ్యలో రావడం జరిగింది. మీలో ఎవరైనా జ్యోతిషం కనుక నేర్చుకోవాలని అనుకున్నట్లయితే తప్పకుండా నేర్చుకోండి. 15th December 2025 రోజున జ్యోతిష క్లాసెస్ అయితే మొదలబోతున్నాయి. ఆస్ట్రాలజీ విద్యాన్ని ఒక మనం క్లాసెస్ మొదలు పెట్టబోతున్నాం. 2 years అయితే ఇది కోర్స్ అయితే ఉండబోతుంది. ఎవ్రీ సాటర్డే అలాగే సండే ఈ క్లాసెస్ మనం రన్నింగ్ చేస్తుంటాము. సాటర్డే ఓన్లీ స్పిరిచువల్ సబ్జెక్ట్ గురించి మాట్లాడతాము, సండే ఓన్లీ ఆస్ట్రాలజీ గురించి అయితే మనం మాట్లాడడం జరుగుద్ది. ఈ జ్యోతిష శాస్త్రం లోపల బేసిక్ నుంచి అలా అడ్వాన్స్ వరకు మీకు ప్రతి విషయం పట్ల చాలా సూక్ష్మతి సూక్ష్మం లోపల వివేచన చేయడం జరుగుద్ది. ఇందులోపల పరాశరి ఆస్ట్రాలజీ, కృష్ణమూర్తి జ్యోతిషం, జమినీ జ్యోతిషం, నాడీ జ్యోతిషం, అదే రకంగా astro vastu, astro numerology, astro therapy, remedies ఏవైతే ఉన్నాయో ఇందులో అన్ని బేసిక్ నుంచి అడ్వాన్స్ టూల్స్ వరకు మీకు చెప్పడం జరుగుద్ది. కానీ క్లాస్ టైం ఏదైతే ఉందో ఆన్లైన్ లోపల ఉంటుంది కాబట్టి మీకు లైవ్లో ఉండాల్సిన అవసరం ఉంది. ఒకవేళ మీరు లైవ్లో లేకపోయినా కూడా క్లాసెస్ రికార్డ్ మీకు ఇవ్వడం జరుగుద్ది. మీలో ఎవరైనా జ్యోతిషం నేర్చుకోవాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే తప్పకుండా డిస్క్రిప్షన్ లోపల లింక్ ఇవ్వడం జరిగింది. రిజిస్ట్రేషన్ ఫామ్ అక్కడ మీరు ఫిల్ చేసి పెట్టుకోండి. క్లాసెస్ తొందరగా జాయిన్ అవ్వడానికి ప్రయత్నించండి. ఇక మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. సంతాన యోగం కనపడుతుంది, సంతాన వృద్ధి యోగం కనపడుతుంది. దాంతోపాటు జాతకంలో కనుక యోగం ఉన్నట్లయితే సడన్లీ షేర్ మార్కెట్ నుంచి లాభం పొందే అవకాశాలు ఉన్నాయి. నేను మళ్ళీ చెప్తున్నా, జాతకంలో అలాంటి యోగం ఉన్నట్లయితే suddenly stock market, share market లోపల బలమైన స్థితి యోగం అయితే కనపడుతుంది. ఎవరైతే సినిమా రంగాల్లో ఉన్నారో, ఎవరైతే ఆన్లైన్ ఎంటర్టైన్మెంట్ లోపల ఉన్నారో, ఆన్లైన్ ఎంటర్టైన్మెంట్ ఇప్పుడు మనము స్పాన్సర్షిప్ లోపల ఈ ఏవైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో దాని లోపల మనం చూడగలుగుతాం. అలాంటి దాంట్లో ఎవరైతే ఉన్నారో కాల కార్యక్షేత్రాల లోపల వాళ్ళకి కొద్దిగా పని పెరుగుతుంది, దాంతోపాటు గుర్తింపు వచ్చుద్ది, అని చేస్తున్న పని పట్ల కొద్దిగా ఇంకా ఆసక్తి కూడా పెరుగుతుంది. మంచి విషయం అది. ప్రేమ జీవితంలో ఉన్న వారికి అంత అనుకూలంగా ఉండదండి. ప్రేమ జీవితంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది స్థితి సాటర్న్ మూడో స్థానంలో అంత అనుకూలంగా ఉండదు. Because ఎందుకంటే మనం ఏదో ఒకటి సాధించడానికి మనం వెళ్తుంటాము. ఈ మధ్యలో వచ్చిన తర్వాత ప్రాబ్లం ఏంటంటే మనం వాళ్ళపైన ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోతుంటాం. ఇక అవతల వ్యక్తి నార్మల్గా ఆలోచిస్తారు ఏంటంటే మన గురించి ఆలోచించలేనప్పుడు ప్రేమ తగ్గిందని వాళ్ళ ఫీలింగ్ వచ్చింది. ఇక దానివల్ల కొద్దిగా దూరం అయ్యే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. Saturn 7th aspect 9th house పైన ఉండడం వల్ల ధార్మిక క్షేత్రాల లోపల ధర్మ గురువులతో పాటు లేకపోయినట్లయితే సాధన లోపల కావచ్చు, లేకపోతే ఎవరైతే ఉన్న చోటు నుంచి ఇంకా దూరంగా ఎవరైతే వెళ్ళాలని అనుకుంటున్నారో, లైక్ that ఫారెన్కి ఎవరైతే వెళ్ళాలని అనుకుంటున్నారో, లేకపోతే ఈ కంట్రీని వదిలేసి వేరే కంట్రీ, లేకపోతే ఈ స్టేట్ని వదిలేసి వేరే స్టేట్కి ఎవరైతే సెటిల్ అవ్వడం కోసం కావచ్చు, జాబ్ కోసం కావచ్చు, ఎవరైతే వెళ్ళాలని అనుకుంటున్నారో వాళ్ళకి 100% చాలా బలమైన యోగం కనబడుతుంది. ఏంటి బలమైన యోగం కనబడుతుంది? ఎందుకంటే Saturn 10th aspect 12th house పైన కూడా ఉన్నది కాబట్టి ఇది ట్రావెలింగ్కి సంబంధించి చాలా బలంగా స్థితి అయితే కనపడుతుంది. ట్రావెలింగ్స్ ఈ మధ్యలో చాలా ఎక్కువ అవుతాయి. నచ్చకున్నా ఇష్టం లేకున్నా రాబోయే రోజుల్లో మీరు ట్రావెలింగ్ చేయాల్సి వస్తుంది, ఇంత తెలుసుకోండి. అని 9th house పైన 7th aspect ఉండడం వల్ల సరైన వ్యక్తి మార్గదర్శన రాబోయే రోజుల్లో మీరు పొందుతారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఫాదర్తో పాటు సంబంధం అంత అనుకూలంగా ఉండవు. అని కుటుంబ పరిస్థితి స్పెషల్ ఏంటంటే కొద్దిగా బాధ్యత పెరుగుతుంది. ఆ బాధ్యత సరిగ్గా చేసేటప్పుడు కొన్ని కొన్ని స్ట్రగల్స్ వస్తాయి, దాన్ని ఎదుర్కొంటారు, అంత భయపడాల్సిన అవసరం అయితే లేదు. కానీ హై లెవెల్ ఎడ్యుకేషన్స్ కోసం ఇది టైం చాలా మంచిది ఉంది. ఎవరైతే పిహెచ్డి డిగ్రీ కోసం సంపాదించడం ప్రయత్నం నడుస్తుందో 100% మీరు ఒక మంచి ఆదర్శమైన వ్యక్తి మీరు ప్రూవ్ చేయగలుగుతారు. 12th house పైన సాటర్న్ దృష్టి సంబంధం ఉండడం వల్ల ఇది ఒకటి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నిద్రాభంగం యోగం అవుతుంది. నిద్రాభంగ యోగం అంటే ఏం తెలుసుకోండి, నిద్ర పనుకున్నా కూడా నిద్ర పట్టదు, పడుకున్నా కూడా నిద్ర పట్టదు. మార్నింగ్ లేచిన తర్వాత బాడీ అన్హెల్దీ ఉంటుంది, నీరసం వస్తుంది బాడీ లోపల. ఎవరైతే ఫిజికల్ ఎక్సర్సైజ్ చేస్తున్నారో వాళ్ళకు కొద్దిగా ఓకే పర్వాలేదు, ప్రాణాయామం చేసేవారికి పర్వాలేదు అవుద్ది. కానీ ఏం చేయకుండా కేవలం రోజు గడుపుతున్నారు ఎవరైనా ఉన్నట్లయితే, క్షమించండి మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ అంతర్దశ రాబోయే 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది. ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. వాళ్ళకి హెల్త్కి సంబంధించి ప్రాబ్లమ్స్ రాబోయే రోజుల్లో అవుతాయి, 100% అవుతాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఏదైనా రాబోయే రోజుల్లో ఇన్వెస్ట్మెంట్ చేసే యోగం కూడా కనపడుతుంది. ఇన్వెస్ట్మెంట్స్ మరి టైం బాగుందా అంటే ఇన్వెస్ట్మెంట్ కోసం చాలా మంచి టైం అయితే నడుస్తుంది. ఇన్వెస్ట్మెంట్ మీరు ఎక్కడ చేయాలనుకున్నట్లయితే తప్పకుండా చేయండి. నా సజెషన్ కనుక మీరు గమనించినట్లయితే ల్యాండ్స్ లోపల ఇన్వెస్ట్మెంట్ చేసి పెట్టుకోండి, లేకపోయినట్లయితే సిల్వర్ లోపల ఇన్వెస్ట్మెంట్ చేసి పెట్టుకోండి. మీకు చాలా ఉపయోగం పడుద్ది ఫ్యూచర్ లోపల, not this time, future లోపల హెల్ప్ అయితే తప్పకుండా అవుద్ది. మరి నిద్రకు సంబంధించి ప్రాబ్లం పోవాలంటే ఏం చేయాలి ఒక విషయం తెలుసుకోండి. నిద్రకు సంబంధించి ప్రాబ్లం పోవాలంటే ముందు మీరు ఏం చేస్తున్నారో అది చూడండి, మీకు మీరు అబ్జర్వ్ చేసుకోండి. చేస్తున్న అబ్జర్వ్ పరంగా తర్వాత ఎలాంటి డిసిజన్ తీసుకోవాలి దానిపైన డిసిజన్ చేయండి తప్ప ఏదో అందరు చేస్తున్నారు నేను అలాగే చేయడం కాకుండా మీకు ఇది ఇప్పుడు అవసరం ఉందా, మీరు ఇప్పుడు చేయగలుగుతారా, అది చూసి అది ఆ రకంగా మీరు చేయడానికి ప్రయత్నించండి. ఇది మీకు చాలా హెల్ప్ అయితే అవుద్ది. ఓవరాల్ ఒక మాట చెప్పాలంటే మకర రాశి వారికి రాశాధిపతి తృతీయ స్థానం లోపల ఈ తృతీయ పంచమం అలాగే నవమం అదే రకంగా ద్వాదశ స్థానం సంబంధం ఉండడం వల్ల ఇది రాబోయే రోజుల్లో కొద్దిగా మంచి స్థితి అయితే ఉంది. ఇంతకేంటంటే లెర్నింగ్ ప్రాసెస్ కోసం రాబోయే రోజుల్లో మంచి టైం అయితే ఉంది. లెర్నింగ్ ప్రాసెస్ అంటే తెలుసుకోండి, మన కెరీర్కి ఇది చాలా అవసరం ఉంది. తప్పనిసరి పరిస్థితుల్లో ఇది మనం నేర్చుకోవాల్సి ఉన్నట్లయితే, అలాంటి స్థితి కనుక మీద ఉన్నట్లయితే తప్పకుండా మీరు రాబోయే రోజుల్లో ఏదైనా కొత్త చేయండి, మీకు అది సపోర్ట్ కూడా ఇచ్చి తీరుతారు. ప్రతిరోజు ఒక పని చేయండి. మీరు ఎక్కడైతే మీరు ఉంటారో ఆ చోటు కనుక ఆంజనేయ స్వామి గుడి ఉన్నట్లయితే ప్రతిరోజు గుడికి వెళ్ళండి, హనుమంతుడి గుడికి వెళ్ళండి. అక్కడ 27 ప్రదక్షిణలు చేయండి, 27 ప్రదక్షిణలు చేయండి. అని కుదిరినట్లయితే ప్రతి మంగళవారం రోజు కేతుకి సంబంధించిన దానం చేయడానికి ప్రయత్నించండి. 27 మంగళవారాలు. కేతు కొద్ది ప్రాబ్లం అయితే మీకు తప్పకుండా ఇస్తాడు 100%. అని ఎలా ఇస్తారు తెలుసా? కేతు ప్రాబ్లం సడన్లీ ఉంటాయి. కేతు ప్రాబ్లమ్స్ ఎప్పుడు తెలుసుకోండి, సడన్లీ ఇస్తారు. ఈ ప్రాబ్లం మీరు డాక్టర్ దగ్గర వెళ్ళినా కూడా డాక్టర్ కూడా అర్థం అవ్వదు. ఒక ఆస్ట్రాలజర్ కావచ్చు, ఒక బ్రాహ్మణుడు కావచ్చు, వాళ్ళ దగ్గర వెళ్ళిన వాళ్ళు మీకు కేవలం రిజల్ట్ చెప్పగలుగుతారు తప్ప స్పెషల్లీ దేనివల్లనే ఇదైందని చెప్పలేరు. ఎందుకంటే కేతు చేసే ప్రతి ప్రాబ్లంకి మన దగ్గర అసలు మూలం కనిపించదు, మూలం అస్సలు కనిపించదు. కానీ ఇది కేతు చేస్తున్నాడని మనం చెప్పగలుగుతాం తప్ప ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుందో మనం చెప్పలేము. అందుకే పూర్వకాలం నుంచి ఇప్పుడు చెప్తుంటారు కొందరు, తీర్థక్షేత్రాల లోపల కొన్ని నీళ్ళు వస్తుంటాయి, నది నుంచి నీళ్ళు వస్తుంటాయి. దాని ఉగమం ఎప్పుడు మనకు తెలిసి రాదు, అది ఎటు నుంచి వస్తుందో తెలియదు. కానీ నీళ్ళు అయితే వస్తున్నాయి, పవిత్రమైన జలం అయితే ఉంది. ఓకే, నది స్నానం చేయండి, అది కూడా మీకు చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అవుద్ది. శ్రీమాత్రే నమః.